కళ్ళు తెరు బిడ్డా! ఎన్నాళ్ళని ఆ పాత జ్ఞాపకాలతో, జరిగిన అవమానాలతో నిన్ను నువ్వు నిందించుకుంటావు? లోకం నిన్ను చూసి నవ్వుతోందని బాధపడుతున్నావా? నీ వాళ్లే నిన్ను నమ్మడం లేదని కుమిలిపోతున్నావా? ఈ శివరాత్రి వేళ నీ తండ్రిగా నేను చెబుతున్నాను, ఒక్క నిమిషం నా మాట విను. నీ జీవితం ఇక్కడితో ఆగిపోలేదు. నా మెడలోని పామును చూసి కొందరు భయపడతారు, నా తల మీద ఉన్న చంద్రుణ్ణి చూసి కొందరు మురిసిపోతారు. నేను విషాన్ని మింగి లోకాన్ని కాపాడాను. నీ జీవితం కూడా అంతే. నీ చుట్టూ విషంలాంటి మనుషులుండవచ్చు, నిన్ను భయపెట్టే పరిస్థితులుండవచ్చు. కానీ వాటిని నీ కంఠంలోనే ఆపేయి, నీ మనసులోకి తీసుకెళ్ళొద్దు. నువ్వు పడుతున్న కష్టం నాకు తెలీదు అనుకోకు. నువ్వు చిందించే ప్రతి కన్నీటి చుక్క నా జటాజూటంలో దాచుకున్నాను. గెలుపు అనేది ఒక్క రోజులో రాదు, కానీ ప్రయత్నిస్తూనే ఉంటే రాకుండా పోదు.